జీవితంలో అత్యవసరమైనవి కొన్ని ఉన్నాయి. ప్రార్థన, వాక్య పఠనము, దేవుని బిడ్డల సహవాసము, ఇంకేంటండి? అలా పోతే పెద్దగా చాలా లిస్ట్ వస్తాయి. విశ్వాసము, సమర్పణ, పశ్చాత్తాపము, రక్షణ, వీటన్నిటితో పాటు ఒక మంచి విశ్వాసి నేర్చుకోవలసింది ఒక పాఠం ఉందండి. సులభమే కానీ కష్టం. అది ఏంటది? సులభమే కానీ కష్టం. అదేంటంటే చెప్పనా వద్దా? కనిపెట్టటం, వెయిటింగ్. We can't wait. ఈ హర్రిబర్రి లోకంలో అంత ఇన్స్టెంట్గా అయిపోవాలనుకున్న ఈ ప్రపంచంలో ప్రస్తుత దినాల్లో మనుషుడు ప్రతి దానికి కంగారు పడుతున్నాడే కానీ కనిపెట్టేవాడుగా లేడండి. మనం కనిపెట్టాలి. దేవుని కార్యాలు కొన్నిసార్లు మనం ఆలస్యమవుతున్నాయి అనుకుంటాం. ఆలస్యంగా వచ్చినా సరే మనం వాటిని కొరకు కనిపెట్టాలి. We can't wait. దేవుడు ఇచ్చే వరకు కనిపెట్టం. దేవుడు కనిపెట్టమంటున్నాడు. తగిన సమయంలో ఆయన నిర్ణయ కాలమున జరిగిస్తాడు. నీ పక్కోడు ముందుకొచ్చాడని నువ్వు రావాల్సిన అవసరం లేదు. నీవు ఇంకొకరితో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. కొందరికి తొందరగా ఆన్సర్ ఇవ్వచ్చు దేవుడు, కొందరికి ఆలస్యం చేయొచ్చు. కానీ కనిపెడితే మనం ఎప్పుడైనా సరే అద్భుతం చూస్తాం. కంగారు పడితే అవస్థల పాలవుతాం. ఏ విషయంలోనైనా సింపుల్గా చెప్పాలంటే పెళ్ళిళ్ళ విషయాల్లో అర్జెంటుగా జరగాలి పెళ్ళి, పక్కోళ్ళకి అయిపోయింది, చిన్నోళ్ళకి అయిపోయింది. నాకు తెలుసు కొంతమంది ఇళ్లల్లో చిన్నోళ్ళకి ముందు అవుద్ది పెళ్ళి, పెద్దోళ్ళకి తర్వాత అవుద్ది. అయ్యో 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 అంటారు మన దేశంలో. ఏం పర్వాలా, ఏమంటే ప్రతి ఒక్కరి పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం వేరు. అక్కకై చెల్లికి అయిపోయింది, నాకు ఇంకా అవ్వలేదే పెళ్ళి, ఇంకా నాకు అవ్వదు, ఎవరు వచ్చినా నాకు ఇవ్వరు పిల్లలు అనుకుంటుంటారు. కానీ నిర్ణయ కాలములో దేవుడు చక్కగా చేస్తాడు. ఆయన దర్శన నిర్ణయ కాలములు జరుగును, సమాప్తమగుట ఓకే, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుకోవడం, ఎందుకంటే తప్పక జరుగుద్ది. నీకు ఆలస్యం, కానీ అది దేవునికి సరైన సమయమే. మీ జీవితాల్లో ఒకసారి ఆలోచన చేయండి.
కంగారు పడి చేసిన పనులు ఏమన్నా ఉన్నవా? కంగారు పడి కొనుక్కున్న వస్తువులు ఏమన్నా ఉన్నవా? కంగారు పడి చేసిన నిర్ణయాలు ఏమైనా ఉన్నాయా? కంగారుతో చేసుకున్న సంపాదించుకున్న సంపదలు ఏమన్నా ఉన్నాయా? దేవుడు ఇచ్చే వరకు నేను కనిపెడతాను, నేను ఎవరితో కంపేర్ చేసుకోను. దేవుని చిత్తములో, దేవుని సమయములో దేవుడు నాకు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు అని నమ్ముతున్నారా? ఒకటే, దేవుని ఆలోచన కొరకు మనం కనిపెట్టనప్పుడు మనం ఎవరు ఆలోచన తీసుకుంటాం అనమాట. ఓన్లీ రెండు ఆప్షన్సే. ఒకటి సైతాను ప్రణాళిక, సైతాను యుగం, సైతాను చిత్తం, సైతాను ఉద్దేశాలు, సైతాను ప్రణాళికలు, సైతాను తలంపులు. మరొకటి దేవుని తలంపులు. నువ్వు మధ్యలో నిలబడ్డావు. నువ్వు దేవుని తలంపులు చేయనప్పుడు, దేవుని కొరకు కనిపెట్టనప్పుడు, దేవుని ప్రణాళిక నెరవేర్చినప్పుడు వెంటనే నువ్వేం చేస్తావో? There is no option. ఆటోమేటిక్గా రెండో దానికి వెళ్ళిపోతున్నావు. అందుకే మన జీవితాలు చిందరవందర అవుతున్నాయి. చాలామంది జీవితాల్లో కూర్చొని దుఃఖించే విషయాలు ఎన్నో ఉంటుంటాయి. అప్పుడు అది చేసి ఉండకుంటే బాగుండేదే, అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేదే. ఒకవేళ నువ్వు ఇప్పటికే పొరపాట్లు చేసావేమో, అది నీ ఉద్యోగమో, నీ చదువో, నీ వివాహమో, నీ బిడ్డల వివాహమో, నీ గృహ నిర్మాణమో, నీ ప్రయాణాలు, నీ వ్యాపారాలు, ఏదైనా సరే నీ జీవితంలో తప్పుడు నిర్ణయాల వల్ల ఈరోజు బాధపడుతున్నావేమో, నష్టాల్లో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావేమో, చాలా సంవత్సరాలు వృధా అయిపోయినాయేమో. ఇప్పుడైనా నీవు దేవుని సన్నిధిలో కనిపెడితే ఏం చేస్తాడు తెలుసు దేవుడు? కాదనేవాడు కాదు, తోసేసేవాడు కాదు. నీ జీవితాన్ని నూతన పరచటానికి నిన్ను లేవనెత్తి శుద్ధి చేసి మళ్ళీ దేవుడు తన ప్రణాళికలో నిన్ను తీసుకొచ్చి కూర్చోబెడతాడు. మన ప్రభువు ప్రణాళికలు మనందరి పట్ల ఎన్నో గొప్పగా ఉన్నవి. నువ్వు వాటిని తప్పిపోయినా సరే నువ్వు పశ్చాత్తాపడితే, ఇప్పుడైనా దేవుని సన్నిధిలో నువ్వు కనిపెడితే క్రొత్త జీవితం ఇచ్చి నూతనంగా ఆయన పదంలో నిన్ను తీసుకొచ్చి ఆయన మార్గంలో పెట్టి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడు నాయన. ఈ లోకంలో ఎక్కడ చూసినా కంగారు లోకంగా ఉందయ్యా. కంగారు పడి కష్టాలు కొని తెచ్చుకునే వారిగానే మనుషుడు ఉన్నాడయ్యా. దేవుడు తగిన సమయమందు సమస్తము చేయగలడని నిరీక్షణ కలిగిన జనంగా మేము ఉండడానికి సహాయం చేయము. ఇదిగో ఎవరైతే నీ సన్నిధిలో వారి హృదయాన్ని కుమ్మరిస్తున్నారో, ఎవరైతే నీ చిత్తము చేయాలని ఆశ కలిగి ఉన్నారో అట్టి వారిని పరిశుద్ధాత్మతో అభిషేకించము నాయన. పరిశుద్ధాత్ముడు మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు కనుక, ఒక పని కొరకు మమ్మల్ని సిద్ధపరుస్తాడు కనుక పైనుండి శక్తి పొందే వరకు కనిపెట్టడానికి సహాయం చేయము.
నీ రాకడ కొరకు నిరీక్షణ కలిగిన జనముగా కనిపెట్టు వారిగా ఉండుటకు మాకు సహాయం చేయండి. మరణమైన తరువాత జీవితం ఉంది కాబట్టి నాయన, మరణమైన కనిపెట్టడానికి, మరణం వరకు కనిపెట్టడానికి సహాయం చేయండి. నీ ఆలోచనల కొరకు కనిపెట్టువారిగా, నీ చిత్తములో సాగువారిగా ఉండుటకు ఇప్పటికే మేము చేసిన పొరపాటులుంటే, తప్పుడు నిర్ణయాలుంటే ఈ రోజున మరలా పశ్చాత్తాపంతో నీ పాదాల దగ్గరకు వచ్చి ఇక మీదట నీ సన్నిధిలో కనిపెట్టి నీ చిత్తమే నెరవేర్చుటకు మా ఒక్కొక్కరికి సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.